శిరమున రత్న కిరీటము, కరయుగమున శంఖచక్ర ఘనభూషణముల్, ఉరమున వజ్రపు పతకము, సిరినాయకయమరదాంతు శ్రీహరి కృష్ణ. ఓ కృష్ణ పరమాత్మ, సిరినాయక, సిరి అంటే లక్ష్మీదేవి, సిరినాయక అంటే లక్ష్మీపతి అని అర్థం. లక్ష్మీరమణ అని పిలుస్తాంగా మనం అందరం. ఓ లక్ష్మీరమణ, నీ శిరస్సున రత్నమయమైనటువంటి బంగారపు కిరీటం, నీ ఉభయ పార్శ్వముల యందున్నటువంటి రెండు చేతులలో శంఖము చక్రము, శంఖచక్ర గదా పద్మవనమాల విభూషిత భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. ఇంకా చాలా విలువైనటువంటి ఆభరణాలు ఎన్నింటినో ధరించిన వాడివి నీవు. వక్షస్థలం మీద వజ్రాల పతకాన్ని ధరించినటువంటి వాడివయ్యా మహానుభావ. కనుక వీటన్నింటినీ ధరించినటువంటి ఓ స్వామి కృష్ణ, నన్ను కాపాడవలసింది అని. శిరమున రత్న కిరీటము, కరయుగమున శంఖచక్ర ఘనభూషణముల్, ఉరమున వజ్రపు పతకము, సిరినాయక అమరదాల్తు శ్రీహరి కృష్ణ.